రేయ్ ఏంట్రా మడతలు చూస్తున్నావా? పొద్దున్నే నీకు లేడీస్ హాస్టల్లో పనేంట్రా?
మా బాష్ రాత్రి ఇక్కడికి వచ్చాడు, అప్పటి నుంచి కనిపించట్లేడు. ఇక్కడ ఉన్నాడేమో చూద్దామని వచ్చాను. దీని పెంట ఎక్కువ, పొగురు ఎక్కువ.
ఏంట్రా గొనుగుతున్నావు?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. అబ్బా, ఆహా. బాషు.
ఏంటి?
అదే బాషు, అమ్మాయి బాగుంటుందా?
తెలీదురా, కానీ ఆ అమ్మాయి నా నరనరాల్లో జీర్ణించుకుపోయిందిరా.
అదేంటి బాషు?
అవునరా, తనే నా జీవితం.
ఒకవేళ ఆ బుక్కు కనిపించకపోతే? అబ్బా,
అది బుక్ కాదురా, కావ్యం.
బుక్కు కాదా?
మళ్ళీ బుక్ అన్నావంటే బూడిద చేసేస్తా.
బాషు, వదిన అంత బాగుంటుందా?
ఆమె ముందు అజంతా ఖజురహో శిల్పాలన్నీ దిగదుడిపేరా.
అవును బాషు, తనని కళ్ళతో చూడలేదు కదా, నీకెలా తెలుసు?
ఏయ్, రిటైర్ అయిపోతావు.
అంత అదృష్టం కూడానా?
మనస్తోరా.
జాగ్రత్త, తీగ తెగిపోద్ది.
ఏంట్రా ఊరికే సెటైర్లేస్తున్నావు?
బాష్, ఒక ఐడియా.
ఏంట్రా?
ఇప్పుడే వస్తాడు బాష్. ఇది చూడు,
ఏ ఇదెక్కడిదిరా?
మొన్న ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను, పొద్దున్న డెలివరీ అయింది.
చాలా బాగుందిరా. ఏమోరా నాకు అర్థం కావట్లేదు. నేను టాయిలెట్కి వెళ్ళొస్తా, నువ్వు ట్రై చేస్తూ ఉండు.
నువ్వు టాయిలెట్కి వెళ్ళొచ్చేలోగా నేను కనిపెట్టేస్తా బాషు.
ఎంత బాగుందో. ఈ బైనక్యులో చూస్తుంటే ఒక్కొక్క బుక్ని 10 సార్లైనా చదవాలనిపిస్తుంది. ఏదేమైనా ఇంతకు ముందు చూసిన బాలమణి బుక్ మాత్రం మస్తుంది. సూపర్ అయ్యా. ఏమైపోయింది ఇది? కనిపించవట్లేదు. కొంపతీసి ఎవడైనా లేపకపోయాడా ఏంటి?
ఏంట్రా వాగుతున్నావ్?
ఏంటి బాషు వాయిస్ మారింది?
ఏంట్రా పొద్దున్నే బాలామణి, బుక్కు, మడతలు సూపర్ అంటున్నావ్?
అయ్యో, అది నీ గురించి కాదు.
నాకు తెలుసులే ఎవరి గురించో. ఏంట్రా అది?
అది కూడా తెలీదా? టెలిస్కోప్.
దేనికి?
దీంతో గ్రహాల్ని, నక్షత్రాల్ని, బుక్కుల్ని చూడొచ్చు.
అవన్నీ నాకెందుకులే గాని కృష్ణుడేడి?
ఎందుకో చెప్తే చెప్తా.
రాత్రి మా హాస్టల్లో షాక్ సర్క్యూట్ అయ్యి పవర్ పోయింది.
మా భాష కూడా రాత్రికి ఎక్కువై షాక్ అయ్యి పోవడొచ్చింది.
వచ్చిన తర్వాత అర్జెంటుగా హాస్టల్కి రమ్మని చెప్పు.
అది సర్లే, ఇంటికి నా సంగతి ఏంటి?
పళ్ళు రాల్తాయి.
Hello boss, hello boss, boss.
ఏంట్రా ప్రశాంతంగా పాస్ కూడా పోసుకోనివా?
బాసు, నీకు మంచి ఛాన్స్ వచ్చింది.
ఏంటో చెప్పు.
నాకేంటి?
అరే రాత్రికి నీకో పెగ్గ ఎక్స్ట్రా పోస్తాలేరా.
అయితే ఓకే. హాస్టల్ షార్ట్ సర్క్యూట్ అయ్యి పోయిపోయిందంట. ఈ దెబ్బతో నీ బుక్ ఎవరు తెలుసుకోవచ్చు. అదే బాస్, సారీ, నీ కావ్యం ఎవరో తెలుసుకోవచ్చు.
అసలు నా గోపిక ఎవరో, ఎక్కడ దొరుకుతుందో, ఎలా ఉంటుందో, ఏమైనా సరే నా గోపికను నేను వెతికి పట్టుకుంటాను.
కృష్ణ,
ట్యూబ్లైట్ పగిలిపోతుందని మీకెలా తెలుసు?
నెక్స్ట్ రూమ్లో కూడా ఫిక్స్ చేయాలి, తొందరగా కంప్లీట్ చేయండి.
అమ్మయ్యా,
ఎక్కడికి కృష్ణ?
పనుంది.
పని ఉంటే పక్కన పెట్టు. కష్టపడి లైట్ ఫిక్స్ చేసినందుకు ఫీజు తీసుకోవా?
పనిచేసిన దానికి ఫీజు కోసం పక్కదారి పట్టడం నాకు ఇష్టం లేదు.
సిమ్రాన్, మగవాళ్ళు బుగ్గ మీద లిప్స్టిక్ పెట్టుకుంటే చాలా చండాలంగా ఉంటదండి.
రైట్ సైడ్ అండి.
ఇలా ఉంచడమే బెస్ట్.